Hi friends, welcome back to Miss SunithaNaidu. ఈరోజు పాలక్ పన్నీర్ మసాలా దాబా స్టైల్ ఎలా చేసుకోవాలో మీకు సింపుల్గా చూపిస్తానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. దీని గురించి నేను రెండు కట్టలు పాలకూర తీసుకొని శుభ్రంగా కడుక్కొని దగ్గర పెట్టుకున్నా. ఇది ఉడకబెట్టాలండి పాలకూర అనేది. అది కొంచెం వాటర్ వేసుకొని శుభ్రంగా కడిగేసుకున్న పాలకూరని చిన్న గిన్నెలో వేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. చూసారా, ఇలా కాడలతోటి వేసుకోవాలి. చిన్న తుడుములు తీసి మామూలుగా వేసుకోవడమే. అందులోకి ఇందులోకి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. దీని గురించి ప్రిపేర్ చేసే దీనికేమో ఆనియన్స్ అండి, మీడియం సైజు రెండు ఆనియన్స్, రెండు టమోటా తీసుకొని ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు అనేది ఫ్రై చేసుకోవాలి. తొందరగా ఫ్రై అవ్వాలంటే కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకొని ఆనియన్స్ అనేది ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన దాంట్లో టమాటాలు కూడా వేసుకోవాలి. టమాటాలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా సిమ్లో పెట్టి ఫ్రై అన్ని చేసుకోవాలి, లేదంటే మాడిపోతే చేదుగా అనిపిస్తుంది. ఇలా చూడండి, ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలి. ఇందులోకి ఏమో పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ అల్లం వెల్లుల్లి కూడా వేసుకోవాలండి. నా దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందుగా చేసుకొని ఉంచుకొని కూడా సరిపోయింది. లేదంటే అప్పటికప్పుడే కావాలనుకుంటే అప్పుడు అలా వేసుకొని దీంతో పాటు అవి ఫ్రై చేసుకోవచ్చు. దీని గురించి నేను హాఫ్ లీటర్ పాలు తీసుకొని ఎరగొట్టుకున్న పన్నీర్ చేసుకున్నాను. చూడండి, ఇందులోకి కొంచెం కారం కారం టేస్ట్కి సరిపడా సాల్ట్, ధనియాల పొడి అండి. ధనియాల పొడి కూడా వేసుకోవాలి కొంచెం. ధనియాల పొడి, గరం మసాలా, గరం మసాలా తెలుసు కదా, గరం మసాలా వేసుకోవాలి. వేసుకొని కొంచెం ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ అయినా పర్లేదు, నెయ్యి అయినా పర్వాలేదు, బాగుంటుంది. నేనైతే ఆయిల్ వేసుకున్నా, చిన్న స్పూన్తో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని మసాలా మొత్తం పెన్ పన్నీర్కి పట్టేలాగా బాగా కలుపుకుంటున్నానండి. కలుపుకొని ఇది మ్యాగ్నేట్ చేసుకుని దగ్గర పెట్టేసుకున్నా. అందులోకి మనం పాలకూర ఉడకబెట్టాం కదా, చూడండి వాటర్ మొత్తం దానికి ఇంకిపోయేలా ఉడకబెట్టుకున్నా. అందు గురించి బాగా ఉడికిపోయింది. చూసారు ఎంత బాగా ఉడికిపోయిందో. ఇది చల్లారబెట్టి మిక్సీ వేసుకోవాలండి. ఇందాక ఆనియన్స్ పాలకూర వేరే వేరే ఫ్రై అదే మిక్సీ పట్టుకోవాలి, లేదంటే ఒకటి కలిపేసి పెట్టేసుకున్నా పర్లేదు. ఇది యాలకులు, దాల్చిన చెక్క, సాజీరా, లవంగ మొగ్గలు ఇవన్నీ బాగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అందులోనేమో మనం ఉల్లిపాయ, టమోటా పేస్ట్ అండి ఇది బాగా. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఇంత చెప్పాను కదా, అల్లం వెల్లుల్లి వేయలేదు, ఇప్పుడు వేసాను అది. ఇది బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా నూనె తేలుతుంది కదా. ఇప్పుడు పాలకూర అండి మెయిన్ కూరకి, ఈ పన్నీర్కి మెయిన్ పాలకూర అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీ అయినా ఎందులోకైనా తినడానికి చాలా టేస్ట్గా ఉంటుంది. అందు గురించి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు, ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన దాంట్లో మనం ముందుగా కలిపి పెట్టుకున్న పన్నీర్ వేసుకోవాలి.
ఇలా పన్నీర్ వేసుకొని కొంచెం కలుపుకోవాలండి నెమ్మదిగా, మరీ ఇదిగా కాదు, ఎందుకంటే మనం ఫ్రై చేయలేదు కదా, పగిలిపోయి ఈడిపోయినట్టు వచ్చేస్తుంది. ఇలా బాగా కలుపుకొని ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టి ఉంచాలండి సిమ్లో పెట్టి. చూసారా ఇప్పుడు నూనె ఎంత బాగా తేలుతుందో. ఇలా ఇలా అనేది ఫ్రై చేసుకోవాలి. ఇంక ఇందులోకి మనం కావలసిన మసాలా దినుసులు కూడా వేసుకోవాలండి. మెయిన్ గరం మసాలా వేసుకోవాలి. ఇందాక పన్నీర్ ముక్కలకు ఒకటి వేసాము, దీనికి వేయలేదు కాబట్టి ఇప్పుడు దీనికి కూడా వేసుకుంటున్నాం. గరం మసాలా వేసాను నేను. కొంచెం పసుపు, పసుపును కొంచెం వాటర్ అండి, ఒక టీ గ్లాసుడు వాటర్ వేసుకోవాలి. చూసారా నేను చాలా కొద్దిగా వేసుకున్నా, ఎక్కువ వేసుకోలేదు, ఎందుకంటే అన్నీ ఆల్రెడీ ఉడికిపోయిందే కాబట్టి ఫ్రైలో ఉడికిపోతాయి కదా, అందు గురించి కొంచెమే వాటర్ వేసుకున్నా. ఇలా మామూలుగా అలా సిమ్లో పెట్టి ఒక్క రెండు నిమిషాలు ఉడికిస్తే సరిపోద్దండి, ఎక్కువ వద్దు. ఉడికించాక చూడండి ఎంత బాగా వచ్చిందో. పాలక్ పన్నీర్ మసాలా రెడీ అండి. వీడియోగా నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.